ఈ పండుని చూశారు కదండి దీన్ని గ్యాక్ పండు అంటారండి దీని ఇంకో పేరు స్వర్గ పండు అండి అంటే స్వర్గం నుంచి వచ్చిన ఫ్రూట్ అంటారండి దీని ఇంగ్లీష్ లో జిఏసి గ్యాక్ ఫ్రూట్ అంటారండి ఇదండి ఎక్కువ సౌత్ ఈస్ట్ ఏషియాలో లో ఉంటదండి వియత్నాం అనే దేశంలో ఉంటుందండి ఈ పండు అయితే ఈ పండులో చాలా ఆరోగ్య ప్రయోజనం ఉన్నాయండి అవి ఏంటంటే ఈ పండులోనండి బీటా బీటా అండి అంటే ప్రో విటమిన్ ఏ అంటామండి అది క్యారెట్ లో కన్నా పది రెట్లు ఎక్కువ ఉంటుంది సో మీ కళ్ళ దగ్గర చాలా మంచిదండి ఇంకా లైక్ కోపిన ఒక యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది టమాటో లో ఉన్నదానికైనా దీంట్లో డెబ్బై రెట్లు ఎక్కువ ఉంటుందండి ఇంకా విటమిన్ సి హెల్తీ ఫ్యాట్స్ ఫ్లావినైడ్స్ పాలిఫినాల్స్ ఎక్కువ ఉంటాయండి ఈ దీంట్లో ఉన్న ఫ్లావినైడ్స్ పాలిఫినాల్స్ వల్ల మీకు మొసలు కూడా త్వరగా రాదండి అయితే ఈ గ్యాక్ పండు తినటం వల్ల ఎన్ని ఆర్గ్ఞానం తెలుసా మీకు దీంట్లో బేటా జియా జాంతి లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయండి దాని వల్ల మీ కంటి రేగ్యను చాలా మంచిదండి మీ కళ్ళు చాలా బాగా కనపడతాయి దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉంటుందండి దాని వల్ల మీ ఇమ్యూన్ సిస్టమ్ రాగ్ నోస్ బాగా పనిచేసి మీకు ఇన్ఫెక్షన్స్ ఇన్ఫ్లమేషన్ రాకుండా కాపాడద్దండి దీంట్లో అవి ఫ్రీ రెడికల్ డ్యామేజ్ తగ్గించి మీకు గుండు జబ్బులు క్యాన్సర్ షుగర్ వైద్య రాకుండా కాపాడద్దండి దీంట్లో బీటా ను విటమిన్ సి హెల్తీ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయండి దానివల్ల స్కిన్ ఎలాసిటీ బాగా ఇంప్రూవ్ అయ్యి మీకు చర్మం ముడతలు కూడా తగ్గుతుందండి మీ స్కిన్ గ్లో కూడా పెరుగుతుంది దీంట్లో ఉన్న లైకపిన్ ఒమగేట ఫ్యాటీ యాసిడ్స్ వల్ల మీ లెవెల్స్ తగ్గుతాయండి ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది రక్త ప్రశ్నలు పెరుగుతుంది మీ గుండె ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువ ఉంటాయండి అవి మీ మెదడులో ఉన్న కణాలండి ఆక్సిడేటివ్ స్ట్రెస్ డ్యామేజ్ నుంచి కాపాడి మీకు మతి మరుపు ఆల్జిమెంట్స్ రావడం కూడా కాదండి డిమేన్షయా రాకుండా దీంట్లో ఉన్న లైకోపిన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉండటం వల్ల మీకు క్యాన్సర్ రాకుండా కూడా కాపాడద్దండి ఇంకా దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది దానివల్ల మీకు డైజెషన్ ఇంప్రూవ్ అయ్యి మీకు మలబాతం రాకుండా మీ పొట్టారోగ్యం చాలా బాగా మెరుగుపడద్ది అండి మరింత సమాచారం కోసం కింద కామన్షిక్ట్స్ చూడండి